తెలుగునాట నాటకరంగ విస్తరణకు ప్రభుత్వ పక్షంగా Andhra Pradesh film TV theatre development corporation అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఉత్తమ నాటక ప్రదర్శనల కోసం నంది నాటకోత్సవాలు నిర్వహిస్తుంది. డిసెంబర్ 23 నుండి 29 వరకు ఇవి జరగనున్నాయి. గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఇందుకు వేదిక కానుంది. రాష్ట్రం నలుమూలల నుండి 5 విభాగాలలో 73 అవార్డులు గెలుచుకోవటం కోసం మొత్తం 38 నాటక సమాజాలు ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. ఎంట్రీల ప్రాథమిక ఎంపిక ఈ ఏడాది సెప్టెంబర్ 6, 18 మధ్య జరగగా ఫలితాలను అదే నెల 19న వెల్లడించింది. వీటిలో పద్య నాటకాలలో 26 నుండి 10, సాంఘిక నాటకాలలో 22 నుండి 6, సాంఘిక నాటికలలో 49 నుండి 12, కాలేజ్ యూనివర్సిటీ స్థాయిలో 9 నుండి 5, బాలల విభాగాలలో 9 నుండి 5 ఎంపిక చేయడం జరిగింది. వారం రోజుల పోటీల్లో తుది ఎంపిక కోసం సంబంధిత సమాజాలు సంస్థ చైర్మన్ సమక్షంలో జరిగిన లాటరీలో పాల్గొన్న అనంతరం ప్రదర్శనల షెడ్యూలును సంస్థ ఖరారు చేసింది. 5 విభాగాలలో స్వర్ణ, రజిత, కాంస్య, నంది బహుమతులకై జరగనున్న పోటీలలో ఒక్కొక్క దానిలో ముగ్గురు చొప్పున మొత్తం 15 మంది న్యాయ నిర్ణేతలు ఈ తుది ఉత్తమ ప్రదర్శనలను ఎంపిక చేస్తారు. 2022లో నాటకరంగంపై వెలువడిన ఉత్తమ రచన గ్రంథం ఎంపిక కోసం మరో ముగ్గురితో మరో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. నాటకరంగంలో విశేష కృషి చేసిన నటీనటులకు 1998 నుండి 1,50,000 నగదు పురస్కారంతో ఎన్టీఆర్ రంగస్థల పురస్కారం పేరుతో అవార్డు ప్రదానం చేస్తోంది. నాటకరంగంపై ఆసక్తిగల కళాప్రియులకు వేదిక కల్పించి ఆ రంగం వృద్ధికి గణనీయమైన కృషి చేసిన సమాజాలు, పరిషత్తులకు 5 లక్షల రూపాయల నగదు వైఎస్ఆర్ ప్రతిమ మెమెంటోతో సత్కరించబోతున్నది. రేపు జరగబోయే తుది పోటీల న్యాయ నిర్ణేతల వివరాలు వారి సమక్షంలోనే సంస్థ చైర్మన్ శ్రీ పోసాని కృష్ణమురళి మీడియా ముందు వెల్లడించారు.
ఫస్ట్ ఏదైతే 115 ఆ ప్రదర్శనల్లో అన్ని చూసి 38 మంది సెలెక్ట్ చేశారు. ఆ 12 మంది, ఆ 9 మంది, ఇప్పుడు మొత్తం 27 మంది అయ్యారు జడ్జీలు. ఇప్పుడు ఫైనల్గా స్టూడెంట్ని కలిపి 27 మంది కలిపి మళ్ళీ ఒక టేబుల్ మీద కూర్చొని ఈ రెండింటిని వాళ్ళే సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఈ 18 కానీ అంతకుముందు వాళ్ళు కలిపి 9 కలిపి మొత్తం 27 మంది జడ్జీలకి ఈ రెండు అప్పచెప్పి రామారావు పురస్కారం అవార్డు ఏ నటుడికి ఇస్తే ఈ ఆంధ్రదేశంలో సబబుగా ఉంటుంది, న్యాయంగా ఉంటుంది. అలాగే ఈ 20 మంది 27 మంది కూర్చొని వైఎస్ఆర్ రంగస్థల పురస్కారం ఉంది, ఏ వ్యవస్థకి ఇస్తే బాగుంటుంది, 5 లక్షల క్యాష్ ఆ నంది అవార్డు అని ఈ మొత్తానికి అప్పు చెప్పాం 27 మందికే.
ఈ సందర్భంగా కొందరు జ్యూరీ మెంబర్స్ మాట్లాడుతూ,
బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి పేరుతోటి ప్రాంగణం పేరు పెట్టారంటే పూర్వం వాళ్ళని తీసుకొచ్చేసి నాకు ఎంత ఆనందం అయిందంటే ఒళ్ళు పులకించింది ఆయన స్టేట్మెంట్.
ఇటువంటి ప్రభుత్వం చొరవ వల్ల నాటకరంగంలోకి కొత్తగా యువతరం ప్రవేశించే అవకాశం ఎంతైనా ఉంది. నంది నాటకోత్సవాల ఏర్పాట్ల గురించి గుంటూరులో జరిగిన మీటింగ్లో కలెక్టర్ ఎం వేణుగోపాలరెడ్డి మాట్లాడుతూ,
వచ్చే కళాకారులు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవడం, then వాళ్ళు మళ్ళీ ఇక్కడ చాలా సంతోషంగా వెళ్ళిపోయేలాగా ఉండాలి. ఇక్కడ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, ప్రోగ్రామ్ బాగా అయింది అన్న మెసేజ్ రావాలి. సో దానికి అన్ని కమిటీలు ఇంపార్టెంటే. సో ప్రతి committee with lot of care, expecting that huge number of participant, huge number of public would be attending this program.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారి వద్ద ఈ విషయం ప్రస్తావన వచ్చినప్పుడు వారు, మొదట నాటకరంగం మీద మీ దృష్టి పెట్టండి, దానిని బ్రతికిస్తున్నది దిగువ మధ్యతరగతి కుటుంబాల వారు, వారికి మన ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వాలి అన్నారు. దాంతో సెప్టెంబర్ నెలలో రాష్ట్రమంతా మేము పంపిన న్యాయ నిర్ణేతల బృందాలు పర్యటించి ప్రిలిమినరీ స్క్రూటినీ చేసింది. ఇప్పుడు ఫైనల్ పోటీలు గుంటూరులో నిర్వహిస్తున్నాం. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మేనేజింగ్ డైరెక్టర్ అంటారు, కళాకారులు చాలా సెన్సిటివ్గా ఉంటారు, వారు సున్నిత మనస్కులు, వారిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
కళాకారుల్ని మనం గౌరవంగా చూసుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఈ ఆర్కిడ్ హోటల్, తర్వాత Nagarjuna grand, Orchid hotel junior అఫీషియల్స్కి, నాగార్జున గ్రాండ్లో ఒక 30 రూమ్స్ పెట్టడం జరిగింది.
ఈ ప్రదర్శనలకు 10 రోజుల ముందుగా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తమ సిబ్బందితో గుంటూరు జిల్లా వచ్చి కలెక్టర్తో కలిసి ఇందుకోసం ఏర్పాటు చేసిన సబ్ కమిటీలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంస్థ జనరల్ మేనేజర్ ఎం శేషసాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆడిటోరియం, సమాజాలకు భోజనశాల నిర్వహిస్తున్న టీటీడీ కళ్యాణ మండపం సందర్శించి ఏర్పాటు చేయవలసిన వసతుల గురించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నాటకోత్సవాలు నిర్వహిస్తున్న ఆడిటోరియంకు సత్యహరిశ్చంద్ర నాటక రచయిత శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంతం కళాప్రాంగణం అని నామకరణం చేశారు.